Right, right. Thank you, thank you very much.
Wow, super.
Super, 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 super. Please sit down your chairs.
గట్టిగా చెప్పండి సార్.
Chairs. దయచేసి గురువుల సన్మానం జరుగుతుంది. కమిటీ సభ్యులంతా వెనక ఉండాలా? మన పూర్వ విద్యార్థి అయినటువంటి ప్రస్తుత కల్లూరు ఎంఆర్ఓ ఆంజనేయులు సార్ మాట్లాడతారు.
ఆర్గనైజర్స్ అందరికీ ఆ, చాలా కృతజ్ఞతలు. ప్లాటినం జూబ్లీ ఆర్గనైజేషన్స్ చాలా బాగా చేశారు. షఫీవుల్లా గారికి అలాగే వారి సభ్యులకు, ఈ ప్రోగ్రాం జరపడానికి ముఖ్య కారకులైనటువంటి, ఆర్థికంగా సహకారం చేసినటువంటి ప్రతి ఒక్కరికి చాలా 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 ధన్యవాదాలు. ఆ, ఈ కాలేజీలో చదువుకొని ఈ స్థాయిలో ఉండడం చాలా ఆనందంగా ఉంది. మిత్రులు చాలా మందిని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ అంటే ఓల్డ్ డేస్ అన్ని గుర్తుకొస్తున్నాయి. Very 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 hearty congratulations and once again thank you, thank you so much to all. Thank you, thank you so much. నేను జస్ట్ ఎలక్షన్స్ ముందే ఇక్కడ తహసీల్దార్గా చేసి వెళ్ళాను. ఎలక్షన్కి తాడిపత్రి వెళ్ళాము. తర్వాత ప్రస్తుతం కల్లూరు తహసీల్దార్గా చేస్తున్నాను. So I'm very happy and very proud. మన కాలేజీకి మళ్ళీ మనం వచ్చి కలిసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much.